Hi students, this is K L Naidu, welcome back to our channel. Students, ఈ వీడియోలో మనం ఓకేనా EAMCET AND EAPCETలో మీకు ఫార్టీ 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 ఓకేనా రూల్ అనేది వర్కౌట్ అవుతుంది. ఓకేనా, ఇది ఎలా మీరు వాడుకోవచ్చు అనేది నేను వీడియోలో క్లారిటీగా చూపిస్తాను. ఇంతకీ ఫార్టీ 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 అంటే ఏంటి, సో దీన్ని మనం ఎప్పుడు వాడుకోవాలి, ఎలా వాడుకోవాలి అనేది మీకు క్లారిటీగా అయితే వీడియోలో డిస్కస్ చేస్తాను. సో ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ కూడా మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకేనా, వీడియోలోకి వెళ్దాం. స్టూడెంట్స్, ఇక్కడ చూడండి, జనరల్గా మీకు EAMCET are EAPCET total మీకు అయితే one sixty multiple choice questions అయితే ఉంటాయి. ఓకేనా, అది మీకు తెలిసిందే. అది బైపీసీ స్టూడెంట్స్కైనా ఎంపీసీ స్టూడెంట్స్కైనా వన్ సిక్స్టీ ఉంటాయి. ఇప్పుడు మ్యాథ్స్ మీరు తీసుకుంటే మీకు ఎన్ని వస్తున్నాయి, ఎయిటీ వస్తున్నాయి. అలాగే బాటనీ జువాలజీ తీసుకుంటే ఎయిటీ, అంటే బైపీసీ స్టూడెంట్స్కి అయితే botany zoology eighty multiple choice questions ఉంటాయి. అలాగే మ్యాథ్స్ స్టూడెంట్స్కి అయితే ఓకేనా, అంటే ఇంజనీరింగ్ స్ట్రీమ్, ఇది బైపీసీ స్ట్రీమ్ ఫార్మా. ఇక్కడ చూడండి, మ్యాథ్స్ అయితే ఎయిటీ, లేదంటే బాటనీ జువాలజీ ఎయిటీ, ఇది బైపీసీ వాళ్ళది. ఈ ఫిజిక్స్ కెమిస్ట్రీలు అనేవి ఇద్దరికి కామన్. ఫిజిక్స్ ఫార్టీ క్వశ్చన్స్ వస్తాయి, కెమిస్ట్రీ కూడా ఫార్టీ క్వశ్చన్సే వస్తాయి. సో ఇప్పుడు టోటల్ మీకు ఏంటంటే one sixty multiple choice choice questions అయితే వస్తాయి. ఈ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఏవైతే వన్ సిక్స్టీ ఉన్నాయో, సో జనరల్గా ప్రతి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ కూడా ఫోర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఓకేనా, వన్ టూ త్రీ ఫోర్. ఓకే, జనరల్గా మీకు ఈ ఫార్టీ అంటే ఏంటి అంటే, ఇప్పుడు ఈ ఫోర్ ఫోర్ ఆప్షన్స్ కదా, టోటల్ వన్ సిక్స్టీ కదా, వన్ సిక్స్టీ బై ఫోర్ చేస్తే మీకు ఫార్టీ వస్తుంది. అంటే మీకు టోటల్ ఇచ్చే పేపర్లో ఓకేనా, ఆప్షన్ వన్ ఫార్టీ ఆన్సర్స్ ఉండొచ్చు, ఆప్షన్ టూ ఫార్టీ ఆన్సర్స్ ఉండొచ్చు, ఆప్షన్ త్రీ ఫార్టీ ఆన్సర్స్ ఉండొచ్చు, ఆప్షన్ ఫోర్ ఫార్టీ ఆన్సర్స్ ఉండొచ్చు. అయితే ఈ ఎగ్జాక్ట్లీ ఉంటాయని మనం చెప్పట్లేదు, అంటే జనరల్గా మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే ఫార్టీ ఉండొచ్చు అని చెప్పుకుంటాం. నెంబర్ ఆఫ్ పేపర్స్లో కూడా నేను ఆల్రెడీ కౌంట్ చేశాను, కౌంట్ చేస్తే మాత్రం అవి కూడా మీకు చెప్తాను. ఓకేనా, సో ఇది ఫార్టీ అంటే అంటే మనకు ఆప్షన్ వన్లో ఫార్టీ ఆన్సర్స్, ఆప్షన్ టూలో ఫార్టీ ఆన్సర్స్, ఆప్షన్ త్రీలో ఫార్టీ ఆన్సర్స్, ఆప్షన్ ఫోర్లో కూడా ఫార్టీ ఆన్సర్సే రావడానికి ఛాన్స్ ఉంది. అయితే ఇవి ఎగ్జాక్ట్లీ ఉంటాయో ఉండవు అనేది మీకు చెప్తాను, ఎగ్జాక్ట్లీ ఉండవు. ఓకేనా, ఇప్పుడు ఈ జనరల్గా ఏంటి అంటే ఈ వన్ సిక్స్టీలో ఈ ఈ ఇప్పుడు సపోజ్ ఆప్షన్ వన్ ఆన్సర్ ఉండే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అయితే ఫార్టీ వరకు ఉండొచ్చు అని చెప్పుకున్నాం కదా. సో ఇవి ఏంటంటే వన్ సిక్స్టీలో ఎక్కడైనా ఉండొచ్చు, ఒక ఆర్డర్ అంటూ వీటికి ఏమి ఉండదు. ఓకేనా, ఒక ఆర్డర్ అంటూ ఉంటే అందరూ పెట్టేస్తారు, మీరే కాదు. సో ఈ వన్ సిక్స్టీలో ఆప్షన్ వన్ అనేది ఒక ఫార్టీ ఆన్సర్స్ ఏ ఎక్కడైనా ఉండొచ్చు. ఆప్షన్ వన్లో అదే ఫస్ట్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్లో ఉండొచ్చు, లేకపోతే వన్ సిక్స్టీలో ఉండొచ్చు. అలాగే అంటే ఆ రైట్ అనేవి అలాగే టోటల్ ఏ ఎక్కడైనా ఉండొచ్చు, ఒక ఆర్డర్లు అంటూ ఉండవు. అది టూ కూడా, త్రీ కూడా, ఫోర్ కూడా. మరి దీన్ని ఎప్పుడు అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి అంటే మీరు ఇప్పుడు ఎగ్జామ్ రాసేటప్పుడు, పేపర్ ఎగ్జామ్ రాసేటప్పుడు మీకు వచ్చే క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో వాటితో పాటు, అంటే వచ్చే క్వశ్చన్స్ అన్నీ ఫస్ట్ ఫిల్ చేశాక, మీరు ఆన్సర్స్ అనేవి టిక్ పెట్టాక, మీరు జనరల్గా మీరు పెట్టే ఆన్సర్స్లో ఏవైతే మీకు ఎక్కువ ఆప్షన్స్ వచ్చాయో, ఏవైతే ఎక్కువ ఆప్షన్స్ రాలేదో జనరల్గా మీరు స్పీడ్గా ఎగ్జామ్ రాశాక లాస్ట్లో ఒకసారి జనరల్గా చూసుకుంటారు. అంటే అంత ఎగ్జాక్ట్లీ కౌంట్ చేయక్కర్లేదు, బట్ మీకు తెలిసిపోతుంటుంది ఏ ఆప్షన్ రైట్ వస్తుంది ఎక్కువ, ఓకే, ఏ ఆప్షన్ తక్కువ వచ్చిందో అలా సెలెక్ట్ చేసుకొని మీకు ఇప్పుడు సపోజ్ టూ త్రీలు ఎక్కువ వచ్చాయి అనుకోండి, వన్ ఫోర్లు తక్కువ వచ్చాయి అనుకోండి, అంటే వన్ ఫోర్లో కూడా ఎక్కువ ఆప్షన్లు ఏవి పెట్టారో చూసుకుంటారు. ఆ మిగిలిన, ఓకేనా, మిగిలిన క్వశ్చన్స్ ఇప్పుడు వన్ అనేది చాలా తక్కువ మీరు టిక్ పెట్టారనుకోండి, అప్పుడు ఆ వన్ ఆప్షన్ మిగిలిన పెట్టండి. పెడితే మీకు రైట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది, మీకు స్కోరింగ్ కూడా పెరుగుతుంది. మీకు అర్థమైందా? ఇప్పుడు ఈ four options already one sixty multiple choice క్వశ్చన్స్లో మీరు ఆన్సర్ చేశారు, అంటే మీకు వచ్చినాయి. మిగిలిన మిగిలిపోయినవి ఇప్పుడు సపోజ్ ఒక హండ్రెడ్ చేశారు అనుకోండి, లేదంటే ఒక ఎయిటీ చేశారు, ఇంకా ఎయిటీ ఉండిపోయాయి అనుకోండి, ఇప్పుడు అవి ఏంటో మీకు తెలియదు, ఓకేనా. ఈ చీట్ కోడ్స్ని వాడుకొని ఒక ఐదో ఆరో ఎన్నో చేశారనుకోండి, ఓకే, మిగిలిన ఉండిపోయాయి కదా. ఇప్పుడు ఈ ఈ ఆప్షన్స్ ఏవైతే మనం ఫార్టీ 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 రూల్ అనుకున్నామో, సో ఇందులో ఏదైనా ఒక ఆప్షన్ ఫార్టీ ఉండడానికి దగ్గరగా ఉండడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు ఇచ్చిన ఆప్షన్స్లో ఏవైతే ఏ ఆప్షన్ అయితే తక్కువగా వాడారో అది option one, option two, option three అనేది మీరు చూసుకొని ఆ ఆప్షన్ని మిగిలినట్లు టిక్ పెట్టండి. అది ఆప్షన్ వన్ చాలా తక్కువ టిక్లు అంటే మీరు ఆన్సర్లు పెట్టారనుకోండి, అంటే మిగిలిన వాటిలో ఎక్కువ ఆన్సర్ వన్ అనేది ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. లేదు ఆప్షన్ బిలో మీరు తక్కువ ఆన్సర్లు మీరు టిక్ పెట్టారనుకోండి, అంటే ఆప్షన్ బిలో ఉండడానికి ఎక్కువ ఆన్సర్లు ఛాన్స్ ఉంటుంది. మీకు క్లారిటీ వచ్చింది కదా. అంటే మీరు ఒక లాస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఒక ట్వంటీ మినిట్స్ టైంలో కానీ మీ పేపరు కొంచెం స్పీడ్గా అంటే చెక్ చేసుకుంటారు, స్పీడ్గా చెక్ చేసుకుంటారు ఏ ఆప్షన్ తక్కువ వచ్చిందో. సో దాన్ని మీరు ఒకసారి చూసుకున్నాక ఆ ఆప్షన్ కానీ టిక్ పెడితే మీకు ఏమైనా మార్క్స్ యాడ్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకేనా. చూడండి, మీకు ఇక్కడ ఫోర్ ఆప్షన్స్లో ఏ ఒక్కటి కూడా ఫార్టీ అంటే ఒక్కొక్కటి జనరల్గా ఫార్టీ ఉండొచ్చు, కానీ ఎగ్జాక్ట్లీ ఫార్టీ ఉండవు. ఓకేనా. థర్టీ ఫైవ్ టు ఫార్టీ మధ్యలో ఉండొచ్చు, లేదంటే ఫార్టీ ప్లస్ కూడా ఉండొచ్చు. ఓకేనా. థర్టీ ఫైవ్ టు ఒక forty five thirty five to forty five ఉండొచ్చు, అంటే జనరల్గా ఒక ఆప్షన్ అంటే లీస్ట్ చెప్తున్నాను. అలాగే నెక్స్ట్ వన్ ఏంటి అంటే జనరల్గా నేను చేసిన దాంట్లో అంటే నెంబర్ ఆఫ్ పేపర్స్ ఒక త్రీ ఫోర్ పేపర్స్లో ఆప్షన్స్ నేను కౌంట్ చేస్తే బీసీలే ఎక్కువ ఆన్సర్లు అయితే వచ్చాయి, అవి ఫార్టీ ప్లస్లు వచ్చాయి. బి అండ్ సిలు అయితే తీసుకుంటే మాత్రం ఫార్టీ ప్లస్లు వచ్చాయి. అంటే అన్ని పేపర్లు అలా ఉండొచ్చు లేకపోవచ్చు, బట్ నా నేను చేసిన అంటే పేపర్స్లో కౌంట్ చేసేటప్పుడు మాత్రం B sorry second option third ఆప్షన్లోనే ఎక్కువ ఆన్సర్లు అయితే ఫార్టీ ప్లస్ ఫార్టీ ఫైవ్ కూడా వచ్చాయి కొన్ని పేపర్లు అయితే. ఓకేనా. సో దీన్ని ఫాలో అయితే మాత్రం మీకు మార్క్స్ అయితే కలడానికి అయితే ఛాన్స్ ఉంది. మీకు ఒక క్లారిటీ ఉంది కదా, నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటా. అర్థమైతే మాత్రం బెటర్గా ఉంటుంది.
ఓకే స్టూడెంట్స్, మీకు ఏదో క్లారిటీ వచ్చిందనుకుంటా కదా. ఇప్పుడు ఏంటంటే మీరు ఎగ్జామ్ అనేది ఒక ఒక ఫార్టీ మినిట్స్ ఆ టైంలో మీరు కంప్లీట్ చేసుకునండి. ఎందుకంటే మీరు one sixty by one sixty చేసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు కదా. సో మీకు వచ్చినాయి అనేవి వేగంగా టిక్ పెట్టేసి మిగిలిన వాటికి ఏమైనా ఈ చీట్ కోడ్స్ ఏమైనా అప్లై అవుతానేమో ట్రై చేసి మిగిలిన ఏవైతే ఉండిపోయాయో మీరు ఏ ఆప్షన్స్ అయితే తక్కువ ఇచ్చారో ఆ ఆప్షన్ని మీరు చూజ్ చేసుకొని ఓకేనా టిక్ పెట్టగలిగితే మాత్రం మీకు మార్క్స్ అయితే రావడానికి ఛాన్స్ ఉంది. ఓకేనా స్టూడెంట్స్, మీకు క్లారిటీగా అర్థమైంది కదా. ఇది ఫార్టీ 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 రూల్ అంటే దానివల్ల ఏంటి అంటే మీరు మీ మార్క్స్ అనేవి పెరగడానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే నెగిటివ్ మార్క్స్ లేవు కాబట్టి. సో ఖచ్చితంగా అయితే మీకు ఇది హెల్ప్ అవుతుంది. సో దీన్ని ఫాలో అవ్వండి. ఫాలో అయితే మాత్రం మీకు ఓకేనా క్లారిటీగా అయితే మాత్రం నేను చెప్పగలను, మీకు ఒక ఫైవ్ టు టెన్ మార్క్స్ అయినా పెరగడానికి ఛాన్స్ ఉంది. ఓకేనా, మీకు ఒక క్లారిటీ వచ్చింది కదా. అంటే మీరు ఫస్ట్ మాత్రం దీని మీద డిపెండ్ అవ్వకండి, అసలు ఇవన్నీ మర్చిపోండి. చీట్ కోడ్స్ కానీ ఈ ఫార్టీ ఫార్టీ రూల్ కానీ సో ఇవన్నీ ఏమీ అప్లై చేయొద్దు. మీకు వచ్చినవన్నీ కొంచెం చాలా స్పీడ్గా మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు ఎటువంటి ట్రిక్స్ని ఫాలో అవ్వాలో కూడా నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను ఖచ్చితంగా. అది నెక్స్ట్ మ్యాక్సిమం నెక్స్ట్ డే రేపు రేపు మీకు అప్లోడ్ చేస్తాను, అది కూడా మీరు చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. అంటే మీరు ఎంత ఎర్లీగా ఎగ్జామ్ మీకు వచ్చింది కంప్లీట్ చేసి రాని వాటి గురించి మాత్రం ఈ చీట్ కోడ్స్ని నెక్స్ట్ మనం చెప్పుకునే ఫార్టీ ఫార్టీ రూల్ని కానీ మీరు ఫాలో అయితే మాత్రం మీ మార్క్స్ అయితే పెరుగుతాయి స్టూడెంట్స్. సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా రిఫర్ చేయండి. ఓకేనా, thank you for watching.